6 నెలలు నిండిన వెంటనే పిల్లలకు అదనపు ఆహారాన్ని మొదలు పెట్టాలి. 7వ నెల నుండి జావలా చేసిన పదార్థాలు పిల్లలకు ఇవ్వాల్సి ఉంటుంది. రోజుకు 2 సార్లు ఇవ్వాలి. చనుబాలు తరచుగా ఇస్తూ ఉండాలి. పెట్టాల్సిన క్వాంటిటీ ఎంత అంటే 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ అనేవి పెట్టాలి పిల్లలకు. 8-9 నెలల్లో కూడా ఇవే జావలాగా చేసి పెట్టాల్సి ఉంటుంది. రోజుకు 3 సార్లు ఇవ్వాల్సి ఉంటుంది. 7వ నెలలో 2 సార్లు రోజుకు, అలాగే 8-9 నెలల్లో 3 సార్లు జావలాగా చేసి పెట్టాలి. 10 నుండి 12 నెలల్లోపు చిన్న చిన్న ముక్కలు చేసి లేదా గుజ్జుగా ఆహారం బిడ్డ చేతితో తీసుకునే విధంగా చేసి పెట్టాల్సి ఉంటుంది. 3 సార్లు భోజనం, భోజనానికి మధ్యలో స్నాక్స్ ఒకసారి మరియు తల్లిపాలు కొనసాగిస్తూనే ఉండాలి. రోజుకు 2 సార్లు కొద్దిగా పెడుతూ ప్రారంభించాలి. బిడ్డకిచ్చే ఆహారం వేరే గిన్నెలో పెట్టాలి. బిడ్డ పెద్దదవుతుంటే పరిమాణం పెంచి ఎక్కువ సార్లు పెట్టాలి. ముందు జావలాగా ప్రారంభించి చిక్కదనాన్ని పెంచుతూ పోవాలి. సాధ్యమైనంత వరకు జావను పాలతో తయారు చేయాలి. ఏదైనా ఆహారం పెట్టినప్పుడు అలర్జీ వస్తే ఆ ఆహారాన్ని ఆపాలి. ఆహారం మెత్తగా సులభంగా మింగేలాగా ఉండాలి. ధాన్యాలు, పప్పులు, వేరుశనగ, చక్కెర మిశ్రమంతో చేసిన జావా, బాలామృతంతో జావా, మొలకెత్తిన గింజల జావా మొదలైనవి పిల్లలకు పెడుతూ ఉండాలి. పండ్లు, గుడ్డు, కూరగాయలు, మాంసం లాంటివి కూడా పిల్లలకు పెడుతూ ఉండాలి. ప్రతి నెల 1వ తేదీన అంగన్వాడీ కేంద్రంలో బాలామృతం 16 గుడ్లు తీసుకోవాలి. పాయసం, పులగం, ఉడకబెట్టిన గుజ్జు చేసిన కూరగాయలు లేదా హల్వా, కీరు, ఆలుగడ్డ, బ్రెడ్డు లేదా చపాతీ ముక్కలు పాలలో నానబెట్టినవి పెట్టాలి. ఉడికించిన ఆకుకూరల రసం, కోడిగుడ్డు సొన 7 నుంచి 8 నెలలప్పుడు కోడిగుడ్డు సొన అనేది పెట్టాలి. 9 నెలల తర్వాత మొత్తం గుడ్డు పెట్టవచ్చు. మరియు బాగా ఉడికించిన మాంసాన్ని పెట్టాల్సి ఉంటుంది. మెత్తగా చేసిన పండ్లు పెట్టాలి. కిచిడి లేదా ఉప్మా లేదా ఇడ్లీ మెత్తగా చేసి నూనె లేదా చక్కెర కలిపి 1 చెంచా నెయ్యి లేదా నూనె ప్రతి భోజనానికి కలపాలి. సురక్షిత ఆహారానికి శుభ్రమైన చేతులు, గిన్నెలు శుభ్రంగా కడిగి కడిగిన కూరగాయలు, పండ్లు వాడాల్సి ఉంటుంది. ఆహారం పూర్తిగా ఉడికించాలి. శుభ్రమైన నీళ్లు వాడాలి. తాజా ఆహార పదార్థాలు మాత్రమే వాడాలి. తాజాగా తయారు చేసిన పదార్థాలు మాత్రమే పిల్లలకు పెట్టాలి. చల్లని ప్రదేశంలో నిల్వ ఉంచాలి.
బిడ్డ జబ్బ చుట్టుకొలత 12.5 సెంటీమీటర్ల కంటే తక్కువ ఉంటే పోషణ లోపంతో ఉన్నట్లు. అంతకంటే ఎక్కువగా అంగన్వాడీ కేంద్రంలో బిడ్డ యొక్క జబ్బ చుట్టుకొలత మరియు బరువు, ఎత్తు చూడటం జరుగుతుంది. ప్రతి నెల 1వ తేదీన అంగన్వాడీ కేంద్రానికి వెళ్ళి బిడ్డ యొక్క ఎత్తు, బరువు, జబ్బ చుట్టుకొలత అనేది చూపించుకోవాల్సి ఉంటుంది. పెరుగుదల కుంటుపడకుండా ఆరోగ్యంగా బలంగా బిడ్డ ఎదగాలంటే అదనపు ఆహారం అత్యంత కీలకమైనది. పెరుగుదల కుంటుపడకుండా ఉండాలంటే, ఆరోగ్యంగా బలంగా బిడ్డ ఎదగాలంటే అదనపు ఆహారం అత్యంత కీలకమైనది. చెంచాలో నిలిచి ఉండే ఆహారం ఎక్కువ శక్తినిస్తుంది. మరీ పలుచగా చేయరాదు. చాలా పలుచగా ఉన్న ఆహారం సరైనది కాదు. బిడ్డ జబ్బు చేసినప్పుడు ఆహారం ఇస్తూనే ఉండాలి. ద్రవాలు, తల్లిపాలను ఎక్కువగా ఇవ్వాలి. జబ్బు తగ్గాక అదనంగా ఒక భోజనం తినిపిస్తూ ఉండాలి. ప్రతి నెల 1వ తేదీన అంగన్వాడీ కేంద్రంలో బరువు తూయించుకోవాలి. బిడ్డ వయసుకు తగిన బరువు.